బోట్లు మనం వేటకి వెళ్తాం సార్. వేటకి వెళ్ళేట వచ్చేటప్పుడు రప్పులు అయిపోవడం, అలాగే ఒక్కసారి విరిగిపోవడం ఇలాంటి జరుగుతుంది సార్. ఇక్కడ
రిపేర్లు ఇక్కడ చేస్తారా?
బోట్ రిపేరింగ్ చేసింది కూడా ఉంది సార్. మెకానిక్ కూడా ఉన్నారు సార్.
సార్, గ్రామానికి వాటర్ ప్రాబ్లం ఎక్కువ ఉంది.
ఉంది సార్.
మంచి ప్రాబ్లం కూడా ఉందమ్మా.
వాటర్ వాటరు అంటే వాటర్ దూరం నుంచి కొలీలు వచ్చినాయి రావు, అందవు.
వాటర్ ప్రాబ్లం చాలా
ఊరికి ఏంటంటే ట్యాంకీలో కట్టేసి వాటర్ ఇస్తే కొంచెం బాగుంటుంది
ఏంటంటే నువ్వే చేస్తావా?
సార్. బోట్ రిపేర్ మెకానిక్
నేనే చేస్తాను.
నువ్వే చేస్తున్నావు. ఏంటి చెప్పు, ఏమి ఏమేమి రిపేర్లు వస్తాయి?
ఇది సముద్రంలోకి వెళ్తే కెరటాలు కెరటాలు ఎక్కువైతే తిరగబడిపోవడము అలా జరిగితే మనుషులు దెబ్బలు తగలడము అలాంటివి జరుగుతాయి. మరి పెద్ద కెరట అయితే మామూలుగా ఇరిగిపోవడము అలాగా అవుతుంది. అయితే రిపేరింగ్ వస్తే అలాగా చేయడమే, ఇలా చేయడమే అవుతుంది.
రా ఎట్టెట్ట రిపేర్ చేస్తున్నావు? ఇవన్నీ ఏమేమి ఉన్నాయి దగ్గర? పనిముట్లు ఏమున్నాయి?
పని అంటే ఎక్కువే పనిముట్లు అంటే ఇవే బోట్లు, మరి ఇవి తెప్పలు, ఇవి
పనిముట్లు కాదు, మోడర్న్ ఆధునికమైన పనిముట్లు ఉన్నాయా, పాతవి ఉన్నాయా?
ఇవే ఇవి పాతవే.
పాతవి. ఇది కట్టరా? ఇది ఇది పాలిషరా?
కట్టరు
నీ నీ కష్ట నష్టాలు ఏంటి దీంట్లో?
అంటే మిషన్లు ఏవో కరెంట్ పవర్ ఎక్కువైతే ఆగిపోవడము అలాంటివి ఉంటాయి. ఆగిపోవడం దీనివల్ల ఎఫర్ట్ ఏంటంటే వేడి
మీ దీనికి నీకు కళ్ళకు ఇది పెట్టుకున్నవన్నీ లేవా?
పెట్టుకుని ఇది వేడి ఎక్కువే, చాలా ఎక్కువే.
వేడి ఎక్కువ.
దాన్ని బట్టి ఏంటంటే ఇది మేము ఇప్పుడు రెండు లక్షలు అవుతుంది రిపేర్.
ఇది ఇది రిపేర్ రెండు లక్షలు అవుతుంది.
రెండు లక్షలు అవుతుంది
సార్. ఇది మనం వెళ్ళడం వల్ల రొప్ప అయిపోవడం, మనం ఏం చేస్తామంటే ఇక్కడ తెచ్చేసి అక్కడ పెడతాం సార్.
రూపాయలు.
పెట్టిన తర్వాత మన మెకానిక్ వస్తారు సార్. వచ్చిన తర్వాత దీనికి రప్పులు మన మొత్తం క్లియర్ చేసి
మీరు మెకానిక్ ఎక్కడి నుంచి మా మీరు ఏ ఊరు?
ఇక్కడే
ఈ ఊరేనా? ఈ ఊరిలో నేర్చుకున్నావు, పక్క ఊరువే?
ఊరే నేర్చుకున్నాం.
నేర్చుకున్నాడు సార్. మనం
ఎంతమంది ఉన్నారు మీరు మెకానిక్లు ఇక్కడ?
ఇప్పుడు ఇంజిన్ మెకానిక్ కూడా ఉన్నారు
మొత్తం ముగ్గురు ఉన్నారు.
ముగ్గురున్నారు.
ముగ్గురు ఉన్నారు.
సార్. ఇలాంటి తెప్పలు కెరటాలు బొమ్మలు పడడం వల్ల ప్రాణాలు పోతాయి సార్.
సార్.
అదేమ్మా, నాకు అర్థమైందమ్మా.
సార్ ఇది ఇంజిన్ బోర్డు ఉంటుంది సార్.
రా.
మళ్ళీ వాళ్ళు చేసుకో తయారు చేసుకోవడం కూడా మేమే సార్. ఇది సార్ వాళ్ళు తయారు చేసుకో
ఏంటా కుడుతున్నారా?
కొడుతున్నాం సార్.
రిపేర్లన్నీ కుడుతున్నారు
రిపేర్లుగా కుడుతున్నాం సార్.
ఎక్కడికక్కడ
ఇలాగ కుడుతున్నాం.
కూర్చొని ఎక్కువగా కుడతాం సార్, నిలబడి కాకుండా కూర్చొని ఎక్కువగా మేము కుడతాం సార్.
నడవకంటే కూర్చొని ఎక్కి కడతాం మరి.
ఎక్కువగా కూర్చొని.
ఇలాగే సార్.
అందరికీ ఐడియా ఉంది ఇది, ఈ పని అందరూ తెలుసుకోవాల్సిందే,
అందరికీ అందరికీ
అందరికీ తెలుసు
అందరూ తెలుసుకోవచ్చు,
మీ నెట్ మీరు చేసుకోవాల్సిందే.
సార్.
చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
బట్టలకైతే టైలర్ ఉన్నాడు కానీ మీ నెట్కి
వాళ్ళ పని
అందరూ మేమే శుభ్రం చేసుకుని మేమే
మాత్రం మీరే, వాళ్ళకి మాత్రం మీరే చేసుకోవాలా.
అలాగని మరి ఇదే బతుకు మరి మరి సార్ మాకు మరి ఇంకేమున్నది మాకు ఇది.
వాళ్ళని కోసుకోవాలి సార్.
ఈ ప్లేస్ కూర్చొని అందరూ చేసుకుంటారు ఊర్లో వాళ్ళందరూ ఇక్కడే.
ఊళ్ళో అందరూ అంటే ఇక్కడ సగం మందికి మామూలు కొందరు ఎండలో పుట్టినంత వాళ్ళు ఎండలో, మామూలు నేడలో పుట్టినంత వాళ్ళు నేడలో ఇలాగ వాళ్ళు కొడుతుంటారు సార్.
చేస్తారండి అందరూ అప్పుడప్పుడు మరి ఎండలోను
ఈ ఒడిసిలు ఉండడం వల్ల సార్ ఎక్కువ రొప్పలేదు,
ఇది ఎన్ని ఎన్నిసార్లు రిపేర్లు వస్తుంది ఇది?
ప్రతిసార్లు అయితే ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు రిపేర్లు అవుతుంది సార్.
మినిమము ఇప్పుడు మేము
అంటే సముద్రంలో పోతానే మళ్ళీ వస్తుందా?
రిపేర్లు అవుతుంది
మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలా,
వస్తుంటే పోతాం, చెక్ చేసుకోవాలి.
చెక్ చేస్తాం
అలాగే
మళ్ళీ చేసుకొని మళ్ళీ రెడీ చేసుకొని మళ్ళీ పోవాలా.
మళ్ళీ నైట్ ఒంటి గంటకి వెళ్తాం సార్ వేటకి.
పోవాలి.
వెళ్ళే టయానికి చీకట్లో ఎక్కడ పడ వేస్తామో తెలియదు. ఆ టయానికి రాళ్ళు రప్పలు ఉంటాయి లోపల, అవి తగిలిక సిరిపి వచ్చేస్తాయి. సిరిపి వచ్చాక మేము వడ్డీ తెచ్చేసి ఇలాగా ఈ విడదీసి
ఒక్కొక్కసారి స్పే
సార్.
వాళ్ళు కూర్చున్నాం
స్పేర్ కూడా తీసుకెళ్తారా మీరు?
స్పేర్ రేట్ ఉండదు సార్.
ఏటు తీసుకెళ్ళాం
పేరు ఎటు ఉండదు సార్.
తీసుకోకపోతే ఒకసారి పోతే అప్పుడు చేపలని పోతాయి కదా.
సార్ పోయినా సరే ఒడ్డుకు వచ్చేస్తాం సార్.
తప్పదు సార్. అంటే ఒడ్డుకొచ్చేస్తాం మళ్ళీ ఒక రోజు మళ్ళీ ఎత్తడానికి
ఒడ్డుకు వచ్చి మళ్ళీ ఒకటి మళ్ళీ నెట్ట పట్టుకుంటూ మళ్ళీ రేపటికి ఇది తయారు అవ్వలేదు అనుకో, మళ్ళీ రేపటికి మళ్ళీ నెట్ట తీసుకుని వెళ్తామండి.
అలాగే సంవత్సరానికి ఎన్ని పోతావో ఎన్ని ఉంటావో
తెలియదు సార్
తెలియదు
తెలియదు సార్ ఇది.
ఇది సార్.
మరి
అంటే నేను అడిగేది ఎన్ని రోజులు అయితే మీకు సముద్రంలో అయిపోయేదానికి కూడా ఇది సమస్య ఉంటుంది కదా.
ఇది ఇది ఎలా
అంటే ఏమి నెట్
దీనివల్ల నమ్మకం ఎటు ఉండదు సార్.
కాదు, నెట్ అనేది ఎక్కువ పెట్టుకుంటే ఎక్కువ సార్లు మీకు ఉపయోగపడుతుంది. సముద్రానికి పోయినప్పుడు చేపలు పడతా ఉంటాయి.
అంటే సార్ మేము పట్టుకెళ్ళి చిన్న తెప్పలు మనం పట్టుకెళ్తాం సార్, తక్కువ అలా ఈ వెళ్ళి ఒక రోజు వెళ్ళి వచ్చేయడమే సార్.
తక్కువ వాళ్ళు పట్టుకెళ్తాము.
అంటే
అంతే కాదమ్మా, నేను అడిగేది ఏంటంటే మీలో ఉండే ఆలోచన ఏంటంటే నువ్వు చెప్పింది కరెక్టే. ఒకవేళ రెండు వలలు ఉన్నాయనుకునే తీరా, రెండు వలలు ఉంటే ఒకటి రెడీగా ఉంటుంది.
ఉంది సార్.
ఇప్పుడు ఒకటి పోయినప్పుడు కూడా కావాలంటే దాన్ని తీసుకుపోయి తీసుకురావచ్చు.
ఇప్పుడు రెడీగా ఉంటుంది సార్.
అది కూడా బోట్లో పెట్టుకొని పోయామనుకో, పడవలో పెట్టుకొని పోయామనుకో, అప్పుడు ఇమీడియట్గా వాడుకుంటే అక్కడ కూడా చేపలు పడతాయి కదా.
సార్?
అంటే చేపలు పడతాయి సార్, కానీ చిన్న బోట్లు మనం అలాగ
చిన్న బోట్ల మీద అవ్వదు సార్. చిన్న
చిన్న చిన్నవి కదా
అవ్వదు
బోట్ల మీద రెండు పేరుగా పెట్టుకోవడానికి అవ్వదు సార్ నెట్.
ఇది, బోటు చిన్నవి కదా.
అట్ట అట్ట దాంట్లో మొత్తం స్పేస్
అది సార్
సార్, ప్లేస్ ఉంది సార్.
లేకుండా
అది
ప్లేస్ ఉండక మేము
ఫేస్ ఉండదు సార్.
పెద్దదైతే దానికి ఫేస్ ఉంటుంది కనుక మనకు అది
ఒకసారిగా
సార్ ఇది ఇప్పుడు చిన్న చిన్న రొప్పలే
వీలు అవుతుంది.
అంటే కొంచెం పెద్ద బోట్లు అయ్యానుకో ఆ రెండు అంటే నాలుగు వాళ్ళు పట్టుకెళ్ళాం అనుకో, రెండు వేస్తాం సముద్రంలో, అంటే రెండు పైన ఉంటాయి.
సార్. ఒక్కోసారి అయితే సార్
అవి వేసిన తర్వాత మమ్మల్ని శుభ్రం చేసుకుని మళ్ళీ రెండు వేయడానికి అవకాశం ఉంది.
కాదు. నేను ఆలోచించేది ఏంటంటే మీ యొక్క చేపలు ఎక్కువ రావడానికి ఇప్పుడు ఏంటంటే మీకు ఇప్పుడు ఉదాహరణకు రోజుకు వంద కేజీలు పడుతున్నారు అనుకో, అవకాశం రెండు వందల కేజీలకు ఉందనుకోండి.
అవును సార్,
ఎట్లా రెండు వందల కేజీలు పట్టుకునే మార్గాలు ఏమోనని నేను ఆలోచిస్తున్నా.
రెండు వందల కేజీలు సార్ మేము మరి
అంటే అంటే అట్ట కాదు, ఎంత పట్టుకోగలుగుతా. ఒక అతను బాగా పడుతున్నాడు, ఒక ఆయన తక్కువ పడుతున్నాడు.
చెప్పలేము సార్. దానికి రోజుకి ఎంత పడుతున్నామో ఎంత లేదు చెప్పలేము.
అంటే తెలుసు
నేనేమంటానంటే అది మీ అదృష్టం కూడా.
సార్
అది అదృష్టం
ఎక్కడ చేపలు వస్తాయో తెలియదు, ఎవరికి
సార్
మరి తెలియదు
పడతాయో తెలియదు.
అది సార్
అది కూడా జాక్ పాట్ మారిగా ఉంటుంది, లాటరీ మారిగా ఉంటుంది.
అది సార్. అది
అంతే సార్.
అంటే ఒక
అది సార్.
కొంతమందికి వస్తాయి, కొంతమంది పడవు.
ఒకరికి పదివేలు వస్తాయి, ఒకరికి ఐదు వేలు వస్తాయి, ఒకరికి రెండు వేలు వస్తాయి.
మినిమము ఒక ఊరికి ఒక యాభై అరవై వాళ్ళు వెళ్తారు సార్ ఒక ఊరికి ఒక యాభై అరవై వాళ్ళు
సార్ కొంతమంది ఉండకపోవచ్చు కూడా.
నాకు అర్థమైంది మా. ఆ ఆ సమస్యలు ఉండేటప్పుడు కూడా మనకు మేలేట చేయాలి, మ్యాక్సిమం చేపలు ఎట్టబడాలని ఆలోచిస్తున్నాను నేను.
అవును సార్, అవును సార్,
మీరు చేసే పనికే ఇంకా మెరుగైన విధానాలు అవలంబిస్తే ఇంకా ఫలితాలు ఎక్కువగా వస్తాయా అనేది నా ఆలోచన. ఎందుకంటే ఇప్పుడు మీరు అంతా కూడా ఏం చేస్తున్నారంటే తెస్తున్నారు, మీరే కుడుతున్నారు, బాగానే ఉంది.
సార్
అక్కడ రిపేర్లు చేస్తున్నారు, బాగానే ఉంది. కానీ మీరే చేసుకోవాలి. ఇక్కడ స్పేర్ పార్ట్స్ లేవు, మీరు అమ్మేస్తున్నారు, అమ్మినప్పుడు మీకు లాభం రావడం లేదు.
అది
లేదు సార్.
లేదు సార్.
ఏం చేస్తున్నారు, యాభై శాతం మధ్యవర్తులు తీసుకుంటున్నారు, బోట్ ఇచ్చిన వాళ్ళు ఇంకొకరు,
అంతే సార్.
పెట్టుబడి వాళ్ళు ఇలా తీసుకు
పెట్టుబడులు
పెట్టుబడి పెట్టిన వాళ్ళు చేసేసుకుంటున్నారు.
తీసుకుంటారు.
ఇవన్నీ తగ్గిస్తే మీ జీవితాల్లో ఇంకా ఎక్కువ ఆదాయం వస్తుంది కదా అని ఆలోచిస్తున్నాను నేను.
అవును సార్.
అవును సార్.
అవును సార్, అయితే అలా చేస్తా.
కానీ వస్తే కానీ అంత మనకి అవకాశం ఇవ్వరు సార్.
వాళ్ళు ఎవరు మా నేను ఇవ్వాలని గవర్నమెంట్ ఇచ్చి పద్ధతులే మారిస్తే,
లేదు సార్, సార్ మీరు ఇస్తే అవకాశం మాకు వస్తుంది సార్.
మీరు ఇస్తే మాకు
అదే అదే అదే
పద్ధతులే మార్చి మీ ఆదాయాన్ని పెంచడానికి
కొంచెం మాకు అన్ని సదుపాయాలు కూడా బాగుంటాయి
పెంచండి సార్.
ఏమేమి ఉన్నాయి, ఇది ఎట్లా మార్పులు చేర్పులు చేయాలి, చేస్తే వస్తుందో ఆలోచిస్తున్నాను.
అదే సార్.
అందుకే నేరుగా వచ్చాను.
అవును సార్.
అవును సార్, మీరు రావడం మాకు సంతోషంగా ఉంది
నేను కూడా నేర్చుకుంటున్నా ఇప్పుడు. చేపలు ఎట్లా పట్టాలి, మీ కష్టాలు ఎట్టున్నాయి, ఏమి ఇబ్బందులు ఉన్నాయి.
అదే సార్,
సముద్రం దగ్గర పోయాం, వీళ్ళతో మాట్లాడాను, వరుసగా చూసుకుంటూ వచ్చాను.
అదే సార్. అవును సార్,
మీ రిపేర్లు, మీరు చేపలు పెట్టడం అన్నీ చూస్తున్నా.
సార్. అంటే ఏ టయానికి మేము వెళ్తామో ఏ టయానికి వస్తామో తెలియదు సార్.
అంతే సార్. సార్
నాకు అవన్నీ అర్థమైనా ఆ సిచ్యువేషన్లోనే ఇంకా దీన్ని ఒక పద్ధతి ప్రకారం చేస్తే ఎక్కువ ఆదాయం రావడానికి ఏమేమి మార్గాలు ఉన్నాయి.
చెయ్యండి సార్.
ఏమి మా
ఎక్కువ ఆదాయం ఏంటి సార్, ఇక్కడ ఏంటంటే ఫిషింగ్ హార్బర్ ఉంటే మాకు
సార్ ఫిషింగ్ హార్బర్ ఒకటి సార్.
ఫిషింగ్ హార్బర్ అది వచ్చేస్తుంది.
నెక్స్ట్ ఏంటంటే మనకి సార్, మనకి సబ్సిడీ ఏంటంటే ఎయిటీ పర్సెంట్ అంటే తగ్గుతుంది సార్.
ఆదాయం వాటి సంపాదించుకోవడానికైనా షర్ట్లు కానీ ఇలాంటివి ఉంటే బాగుంటుంది.
ఇప్పుడు ఇవన్నీ నేను వర్కౌట్ చేస్తాను. అప్పుడు ఒకప్పుడు ఇచ్చేవాళ్ళం.
సార్ ఇది ఒక్కోసారి పూర్తిగా పాడైపోతుంది సార్. ఇది మామూలు చిన్న చిన్న ఉన్నాయి రప్పులు, ఒక్కోసారి పూర్తిగా ఇంక పంచి పోతుంది సార్.
అంటే నేనేమంటానంటే దీనికి సబ్సిడీ ఎయిటీ పర్సెంట్ ఎంతో తీసుకొని ఒక పద్ధతి ప్రకారం నేను ఇవ్వగలిగితే మీకు దీంట్లోనే ఇంత డబ్బులు ఇవ్వగలిగితే మీరు కూడా జాగ్రత్త చూసుకుంటారు. అట్ట కాకుండా ఎనభై పర్సెంట్ ఖర్చు ఇంత అవుతుంది, సంవత్సరానికి ఇన్ని వల్ల అవుతాయి, ఆ వాళ్ళకి ఎంత ఆ డబ్బులు ఇస్తే దీన్ని బాగా చూసుకుంటారు, ఆ డబ్బులు ఉపయోగపడుతుంది మీకు.
ఓకే సార్.
నేను ఆలోచిస్తాను. ఓకే, నమస్కారం అమ్మా.